మరో వార్త దిశ డైనమిక్ తీసుకొచ్చింది ఏంటంటే, ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ, క్యాబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులపై చర్చకు ఛాన్స్. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానం ఢిల్లీకి వెళ్లారు. ఈ మేరకు ఆయన కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ అయ్యి క్యాబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవుల అంశంపై హైకమాండ్తో చర్చించుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో కూడా సమీపిస్తుండటంతో పదవుల కేటాయింపుతో పార్టీలో జోష్ తీసుకురావాలని రేవంత్ భావిస్తున్నారు. ప్రస్తుతం క్యాబినెట్లో 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. ముఖ్యంగా నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల క్యాబినెట్లో ప్రాతినిధ్యం దక్కలేదు. దీంతో మిగిలిన 6 క్యాబినెట్ బెర్తుల కోసం దాదాపు 12 మంది పైగా పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో క్యాబినెట్ విస్తరణపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఓ నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఏదైతే ఈ వార్త రాసుకొచ్చిందో దిశ డైనమిక్, ఆ దిశ డైనమిక్ సంబంధించినటువంటి ఏమంటున్నారంటే కాంగ్రెస్కి సంబంధించినటువంటి క్యాబినెట్ విస్తరణ ఏదైతే జరుగుతుందో ఆ క్యాబినెట్ విస్తరణ కూడా 4 జిల్లాలకు ఇప్పటివరకు అయితే ప్రాతినిధ్యం ఇవ్వలేదు. ప్రాతినిధ్యం ఇవ్వకపోవడంతో ఇక మిగతా ఉమ్మడి 6 జిల్లాలకు సంబంధించి ఇక్కడ వార్తలు అక్కడ ఉన్నటువంటి మంత్రులుగా ఛాన్స్ ఇవ్వడంతో మిగతా వారికి ఎవరికి ఇవ్వాలి అంటే మిగతా 4, 6 క్యాబినెట్ బెర్తుల కోసం 12 మంది పైగా పోటీ పడుతున్నారంట. అంటే క్యాజువల్గా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి తెలంగాణ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అద్దంకి దయాకర్ కావచ్చు, అదేవిధంగా చాలా ఇప్పుడు కొంతమంది మా జర్నలిస్ట్ తీన్మార్ మల్లన్న కూడా ఎమ్మెల్సీ స్థానంలో కల్పించి దాంట్లో మంత్రి పదవి రావాలనుకుంటున్న కూడా కొంతమంది ఇస్తున్నటువంటి సమాచారం. ఎంతమందికి మరి ఇక్కడ అవకాశం ఉంటుంది, అక్కడ నామినేటెడ్ పదవుల అంశంపై కూడా మాట్లాడే అవకాశం ఉందంటూ కూడా రాసుకుంటూ వచ్చింది దిశ డైనమిక్.